అసలు ఒక్కో గ్రామానికి ఎంత డబ్బులు వస్తాయో మీకు తెలుసా? ప్రభుత్వం ప్రతి గ్రామానికి సంవత్సరానికి కొన్ని స్కీమ్స్ ద్వారా డబ్బులు రిలీజ్ చేస్తుంది. ఆ స్కీమ్స్ ఏంటంటే ఫైనాన్స్ కమిషన్ funds, MGNREGA funds, state government funds, welfare schemes, infrastructural grants, development programmes. ఈ స్కీమ్స్ ద్వారా ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ నుంచి ప్రతి villagesకి మనీ వస్తాయి. అవి రోడ్ల కోసం, లైట్ల కోసం అండ్ వాటర్ కోసం, డ్రైనేజెస్ కోసం, హౌస్ కన్స్ట్రక్షన్ కోసం యూజ్ చేయాలి. అసలు చాలా మందికి తెలియంది ఏంటంటే అసలు మన విలేజ్కి గవర్నమెంట్ నుంచి ఎంత ఫండ్స్ వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మిగులుతుంది, ఏ ఏ స్కీమ్ నుంచి ఎంత మనీ వస్తుందో అసలు ఎవరికి తెలియదు. ఇవన్నీ తెలియాలంటే ఇప్పుడే ఈ రీల్ సేవ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ మీరు ఫోన్లో ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మేరే పంచాయత్ అనే యాప్ డౌన్లోడ్ చేయండి. చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తోనే రిజిస్టర్ కండి and phone number digit pin create చేసుకోండి. తర్వాత మీరు పంచాయత్ ఫండ్స్ అని క్లిక్ చేసిన తర్వాత మీకు 3 ఆప్షన్స్ కనబడతాయి. పంచాయత్ బ్యాంక్ అకౌంట్ అని క్లిక్ చేయండి. తర్వాత మీకు మొత్తం ట్రాన్సాక్షన్స్ అన్నీ కనబడతాయి. మీ బ్యాలెన్స్ ఎంత ఉన్నాయి, హిస్టరీ ఏంటి మొత్తం కనబడతాయి. నెక్స్ట్ మీరు ఫండ్స్ రిసీవ్ దగ్గర చూడండి అండ్ మీకు స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అండ్ మీకు ఎన్ని ఫండ్స్ వచ్చినాయి, ఎవ్రీ ఇయర్ ఎన్ని ఫండ్స్ వచ్చినాయో మొత్తం కనబడతాయి. ప్రతి ఫైనాన్షియల్ ఇయర్ కనబడుతుంది. అండ్ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి మీకు ఎన్ని ఉన్నాయి అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు ఎన్ని ఉన్నాయి, మొత్తం హిస్టరీ మీకు ఇక్కడ ఉంటుంది. ఈ విధంగా గవర్నమెంట్ మీకు ఇచ్చిన డబ్బులు అంటే ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన డబ్బులు మీ అధికారులు ఎట్లా ఖర్చు పెడుతున్నారో ఇప్పటి నుంచి మీరే చూడొచ్చు. ఈ వీడియో కేవలం ప్రజలకు అవేర్నెస్ కోసమే కానీ ఎవరిని ఉద్దేశించి కాదు.